కొంచెం హైట్ లేదు స్టాండ్.
లైవ్
కుర్చీ ఎక్కేసి
తగ్గియాలి హైట్.
క్యాప్ పడుతుంది అలాగే పక్కగా.
యాడ తీసుకోవాలి ఇంక మేము? అది నువ్వే తీసి మా అందరికి పెట్టేసి ఒకేసారి.
లింక్ ఇవ్వగలను అన్న నేను.
అది అదికి ఎవరు
ఆ లింక్ అయిపోతే మేము ఎందుకు అవుతాడు ఇంకా
పోయి పోయి క్యాబ్ జోలికి పోయావు కదా నువ్వు.
అదే చేసుకోవాలి ఇంకా.
క్యాబ్
మరీ సెంటర్లో ఉంటే ఎలాగన్నా, కొంచెం పక్క జరిగితే సరిపోతుంది.
నువ్వు నిలబడు. ఎందుకు ప్యాంట్ కూడా తీసుకోలే ఇంకా పొద్దుదేంగా సరిపోతుంది.
క్యాప్ తీయమని నేను అనలేదన్నా, క్యాప్ తీయమని నేను ఎందుకంట.
అదిగో చూడు,
మైక్ తెచ్చా కదా, పెట్టాను. ఎలా ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, నా దగ్గర ఉంది. సార్కి పెట్టు. ఫోటోలు తీసేద్దాం.
మాట్లాడు.
నువ్వు పట్టుకున్నావు నువ్వు పోయి టైట్లో అవన్నీ చేంజ్ చేసుకుని
కాసేపు అయింది కానీ ఇప్పుడే వచ్చాడు ముందుకి. కాగండి చాలు.
తీసేసి.
లైవ్
ఆడ పెట్టినా సరే.
సరే, కొద్ది క్లోజ్కి వెళ్ళి
సెవెంటీ త్రీ ఫైల్స్ ఉన్నాయి.
కేసులు కేసుల గురించి కేసుల గురించి
ఆయనకి ఏడు, ఈయనకి ఎనిమిది.
కేసుల గురించి చెప్తున్నా.
ఎమ్మెల్యేకి ఏడు,
ఆయనకి ఎనిమిది.
ఆయనకి ఎనిమిది.
కెమెరా నువ్వు కొంచెం పైకి ఎత్త బాబు.
బస్సులో అయితే రావాలా మీకు రావాలా స్టార్ట్ చేసి మళ్ళీ మళ్ళీ.
అదే అండి.
రెండు రోజులు వస్తా ఉన్నా.
Print media, electronic media సోదరులందరికీ
ఏ సీను?
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈనాడు ప్రధానంగా మీతో రెండు అంశాలు చర్చించే నిమిత్తం ఆహ్వానించడం జరిగింది. ఒకటి, నామినేషన్ల పర్వం పూర్తయి స్క్రూటినీ కూడా పూర్తయి విత్డ్రాల్స్ జరుగుతున్న టైము. ప్రధానంగా ముగ్గురు వ్యక్తులు ఈరోజు బరిలో ప్రజాక్షేత్రంలో ప్రజల తీర్పు కోసం ప్రజల ముందు ముంగిటికి వెళుతున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఫ్రంట్ అభ్యర్థిగా తెలుగుదేశం తరఫున సైకిల్ గుర్తుపైన నేను వెళ్తున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పసుపులేటి సుధాకర్ గారు ప్రజాక్షేత్రంలో, మిగతా ఇండిపెండెంట్ ఇతర పార్టీ వ్యక్తులందరూ కూడా పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా రోజువారీ వ్యవహారాల్లో మే రెండు పార్టీలు ఇండిపెండెంట్ అభ్యర్థి పసుపులేటి సుధాకర్ ప్రచారంలో ముందున్నాం. ప్రజల తీర్పు కోసం రకరకాల సాధనాల ద్వారా ప్రజలకి తెలియజేసి మేము చాలా మంచి వాళ్ళం, సమాజ సేవ చేయటానికి పుట్టాము, మమ్మల్ని కూడా గెలిపించండి అని చెప్పి పసుపులేటి సుధాకర్ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే.